నమస్కారం. ఈ వీడియోలో మనము జ్యేష్ఠ నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 9, 9, 18 ఇక్కడతో వృశ్చిక రాశి అనేది అయిపోతుంది. ఇంకా మనకి 4 రాశుల్లో మనకి ఇంకొక 9 నక్షత్రాలు అనేవి ఉండటం అనేది జరుగుతుంది. 18వ నక్షత్రం ఇది. జ్యేష్ఠ నక్షత్రం వారి దగ్గరికి వచ్చేటప్పటికి వాత సంబంధ వ్యాధులు, జ్వరాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టటము, సుఖరోగాలు, గర్భకోశ వ్యాధులు, కండరాల నొప్పులు, మెడ నొప్పులు, ఉదర సంబంధ వ్యాధులు వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత చూసుకున్నట్టయితే క్యాన్సర్ కారకత్వాలు అనేవి కూడా వీరికి ఎక్కువగా వస్తూ ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఆడవారికి అయితే స్తనముల క్యాన్సరు, మగవారికి మామూలుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో ఏర్పడిన రోగాలు కూడా తీవ్రంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఏ ఏ ఏ నక్షత్రాల్లో రోగాలు వస్తున్నాయి, ఏ నక్షత్రాల్లో వస్తే ఎంత త్వరగా తగ్గుతాయి, ఎంత తీవ్రత ఉంటుంది, ఎంత ఇబ్బంది పెడతాయి, ఇవన్నీ కూడా మనము తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కూడా మనం తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ తిథులలో వస్తే కనుక ఎంత ఉధృతి ఉంటుంది, తగ్గుతుందా తగ్గదా, ఎన్ని రోజుల్లో తగ్గుతుంది, కొన్ని సంవత్సరం పట్టచ్చు, కొన్ని 3 నెలలు, నెల ఇలా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఏర్పడిన ఏదైనా అనారోగ్యం ఉన్నట్టయితే ఇది తొందరగా తగ్గదు, ఏర్పడిన రోగాలు తీవ్రంగా ఉంటాయి అని మనం చెప్పుకోవచ్చు.